అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ బెండకాయ ఎండు రొయ్యలు పులుసు అండి. ఇది అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. ముందుగా బెండకాయలు తీసుకున్నానండి. ఇవి ఒక పావు కేజీ ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగి ముక్కలు కోసుకోవాలండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది పులుసు. ఎండు రొయ్యలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని కడిగి నానబెట్టాలండి పులుసు తీయటానికి. ముందుగా స్టవ్ వెలిగించి దాకబెట్టాను. తగినంత ఆయిల్ వేసుకోవాలండి, పులుసు కూర కదా. ఈ బెండకాయలు హెల్త్కి మంచిదే. ఈ ఎండు రొయ్యలు ఇప్పుడు ఈ సీజన్లో బాగా వస్తాయండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత కొంచెం మినపప్పు, కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి ఈ తాలింపుకి. ఈ బెండకాయ పులుసు, పచ్చి రొయ్యలు, కొంచెం పసుపు అండి, చిటికెడు పసుపు. ఈ తాలింపులో వేస్తే కలర్గా ఉంటుంది. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. కూర గుజ్జు ఉంటుంది. పులుసు కూరల్లో కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకోవాలి. వేసిన తర్వాత ఉల్లిపాయ వేసిన వెంటనే తర్వాత ముందుగా తల తోక అన్ని గిల్లి శుభ్రం చేసి పెట్టుకున్న ఈ ఎండు రొయ్యలు ఉన్నాయి కదండి, ఒక 2-3 సార్లు వాష్ చేయాలండి వాటిని. ఆ ఉల్లిపాయ వేగేటప్పుడు వేయాలి. అలా వేగిన తర్వాత బెండకాయ ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు తగినంత గళ్ళుప్పు వేసుకోవాలండి. వేసి మొత్తం కూడా కలపాలి. ఈ ఎండు రొయ్యలు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచాలి. అవి ఆవిరికి మగ్గిన తర్వాత ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. తర్వాత దానికి తగినంత కారం వేసి కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇలా కలిపితే తెలుస్తుందండి మగ్గినవి. ఇప్పుడు దీనికి తగినంత కారం వేసుకోవాలి. ఒక ఫుల్ స్పూన్ పడుతుందండి కారం. పులుసు కూరే కదా, చింతపండు పులుపు ఉంటుంది. ఫుల్ స్పూన్ వేసాను. వేసి మొత్తం కూడా ఇట్లా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఈ బెండకాయ ముక్క మెత్తగా అవటం కోసం కొంచెం వాటర్ పోయాలండి. బెండకాయ ముక్క ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోస్తే మెత్తగా ఉంటుంది, లేదంటే కనుక కొంచెం గట్టిగా ఉంటుందండి. అందుకని కొంచెం వాటర్ పోసి అవి ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. ఈ వాటర్ పోసిన తర్వాత కలిపి మొత్తం కూడాను మూత పెట్టి ఉంచాలండి. ఇదివరకు మాకు అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసి చూడాలండి.
5 మినిట్స్ అయిన తర్వాత చూస్తే ఇలా అయింది కదా. ఇప్పుడు చింతపండు రసం దీనిలో వేయాలండి. మనకి గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఉడికినాక చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం ఇంకా వాటర్ పోస్తాను. మరీ చిక్కగా ఉంది కదా, కొంచెం ఉడికితే టేస్ట్ బాగుంటుందండి. ఈ ఎండు రొయ్యలు కూడా చక్కగా మెత్తగా అవుతాయి. ఈ బెండకాయ ఎండు రొయ్యలు కొంచెం పుల్ల పుల్లగా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకు తిన్నా బాగుంటుంది. చపాతీలో కూడా మన ఇష్టాన్ని బట్టి తినొచ్చండి. ఇలా మూత పెట్టి పులుసు పోసిన తర్వాత ఉడికించాలండి. ఇలా ఒకసారి తీసి చూస్తే పులుసు ఎగిరిపోవచ్చిందండి. మనకి ఇంకా గ్రేవీ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకుని, మరి పల్చగా ఉంటే కనుక ఒక స్పూన్ బియ్యం పిండి కలిపిపోయొచ్చండి. ఇప్పుడైతే సరిపోతుంది. లాస్ట్కి కొత్తిమీర వేసుకోవటమేనండి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసే వంటల కన్నా అమ్మ అమ్మమ్మ వాళ్ళు చేసిన వంటలే బెస్ట్ అండి, హెల్త్ పరంగా చూసినా కూడాను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. మీరు కూడా చేసి. ఇలా అయిపోయిందండి. కొత్తిమీర వేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేను. నేను మార్నింగే చేస్తున్నానండి ఈ వీడియో ఎడిటింగు. పక్షుల అరుపులు బాగా వినిపిస్తున్నాయి, వెహికల్ శబ్దాలు కూడాను. ఇలా చేసి మనం ఇంట్లో చేసిన ఫుడ్డు చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి పిల్లలకి మనకి కూడాను. ఇలా అయిపోయిందండి. వేడివేడి అన్నంలో కాస్త ఈ పులుసు వేసుకు తింటే చాలా బాగుంటుంది. అయిపోయిందండి బెండకాయ ఎండు రొయ్యలు పులుసు తయారీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.